అందరికీ నమస్కారం. పెన్షనర్లకు సంబంధించి డిఏ పీఆర్సీపై మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా కూడా ప్రధాన సమస్యల పరిష్కారం జరగకపోవడంపై ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారంటూ ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ నేతలు తెలిపారు. ముఖ్యంగా చూస్తే ఆర్థిక సమస్యల పరిష్కారం విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడాన్ని వారు తప్పుపట్టారు. దీనిపై ఉద్యోగులంతా ఏకమై నిరసనలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఇవాళ విజయవాడలోని రెవెన్యూ భవన్లో జరిగినటువంటి ఏపీ జేఏసీ అమరావతి సమన్వయ సమావేశంలో నేతలైనటువంటి జేఏసీ నేతలైనటువంటి బొప్పరాజు వెంకటేశ్వర్లు, పలిశెట్టి దామోదర్రావు అలాగే ఇతర నాయకులు సైతం పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా పరిష్కారంలో అంటే ఆర్థిక ఆర్థికేతర సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరిపై ఇప్పటికే ఉద్యోగులు అలాగే పెన్షనర్లు సైతం తీవ్రమైన అసంతృప్తితో ఉన్నందున వారందరూ కూడా న్యాయమైన డిమాండ్ల సాధన కోసం సంఘాలన్నీ బలోపేతం చేసుకుని సిద్ధంగా ఉండాలని అయితే తెలిపారు. అంటే ఎక్కడికక్కడ ఉన్న సంఘాలన్నీ కూడా బలోపేతం చేసుకుని మీటింగులు పెట్టుకుని రెడీగా ఉండండి అని అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సమస్యల మీద ప్రభుత్వ వైఖరిపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు వీరందరూ కూడా. ప్రస్తుతం చూస్తే రాష్ట్రంలో ఉద్యోగులు పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు సుమారు ముప్పై వేల కోట్లకు చేరుకున్నట్లుగా బొప్పరాజు తెలిపారు. అంతేకాకుండా రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లింపులు జరగకుండానే వారు చనిపోతున్న పరిస్థితులు వస్తున్నాయి. అయినా సరే కనీసం ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరమన్నారు. భవిష్యత్తులోనైనా సరే రిటైర్ అయిన వెంటనే ఉద్యోగులకు న్యాయం జరగాలంటే గతంలో మాదిరిగా రిటైర్ అయిన రోజే ఉద్యోగికి చెల్లించాల్సిన గ్రాట్యుటీ ఏదైతే ఉందో అది, అలాగే లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు కూడా చెల్లించేలా చూడాలని, ఉద్యోగుల అవసరాల కోసం పెట్టుకున్న సరెండర్ లీవుల డబ్బులు కూడా చెల్లించాలంటూ కోరారు. అనారోగ్యంలో అనారోగ్య పరిస్థితులు ఎదురై ఆసుపత్రికి వెళ్తే ఈహెచ్ఎస్ ఎందుకు పనిచేయకుండా పోతుందని కొంతమంది ఉద్యోగులు పెన్షనర్లు చనిపోతున్నారని తెలిపారు. కాబట్టి ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు సమస్యలు పరిష్కరించకపోతే తమపై వస్తున్న ఒత్తిడి మేరకు రాబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో నిర్ణయం తీసుకోకముందే గత నెల ఇరవైన సిఎస్ ఆధ్వర్యంలో జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాలు లేవనెత్తినటువంటి ఆర్థిక ఆర్థికేతర అంశాలు మొత్తం వీలైనంత త్వరగా పరిష్కరించాలంటూ వారు కోరారు. దసరా పండుగ కానుకనైన డిఏ పెన్షనర్ల బకాయిలు, పీఆర్సీ కమిషనర్ నియామకం జరపాలని వారు కోరారు. ఉద్యోగులు పెన్షనర్లకు రావాల్సిన బకాయిల గురించి ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా సరే ఇంకా పెండింగ్లో ఉంచిన ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల జీవో కూడా వెంటనే ఇవ్వాలంటూ, అలాగే వాటితో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాల పెంపు, ప్రభుత్వ స్కీముల వర్తింపు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం కూడా తీర్మానం అయితే చేశారు. రానున్న రెండు నెలల్లో ఏపీ జేఏసీ అమరావతి భాగస్వామ్య సంఘాలన్నీ కూడా వచ్చే రెండు నెలల్లో అంటే నవంబర్ ముప్పై తారీఖు నాటికి రాష్ట్ర సంఘాల సమావేశాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఏపీ జేఏసీ అమరావతి జిల్లా డివిజన్ స్థాయి కమిటీల్లో వారి సంఘాల ప్రాతినిధ్యం ఉండేలాగా తప్పక చర్యలు తీసుకోవాలంటూ ఏకగ్రీవంగా తీర్మానించారు. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ అమరావతికి అనుబంధంగా ఉన్న ఆయా సంస్థల డిపార్ట్మెంట్లు సంఘాలు డిపార్ట్మెంట్ సంఘాలు రాష్ట్ర స్థాయి నాయకులు వెంటనే స్పందించి సమావేశాలు నిర్వహించి ఎవరి సంఘాలను వారు బలోపేతం చేసుకోవాలంటూ బొప్పరాజు అయితే కోరారు.